తర్వాత ఇక ఫ్యూచర్ సిటీలో ఈ సిటీ ఎలక్ట్రానిక్ సిటీ ఇక రాష్ట్రంలో మూడో ఎలక్ట్రానిక్ ఉత్పాదక క్లస్టర్ గా నిర్మాణం. ఇక ఇప్పటికే రంగారెడ్డి జిల్లా మహేశ్వరం, రావిర్యాలలో 2 ఈఎంసీలు, ఇక వేలాది మంది ఉపాధి మరిన్ని స్థాపిస్తాం. ఇక IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు వెల్లడి. తర్వాత ఇక 300 కోట్ల మేర తైవాన్ టెలికాం పెట్టుబడులు. ఇక 5G networking పరికరాలు తయారా. ఇక 10 ఎకరాల పరిశ్రమ, 2500 మందికి ఉపాధి కల్పించే అవకాశాలు. ఇక త్వరలో యంగ్ ఇండియా స్పోర్ట్స్ వర్సిటీ, మంత్రిని కలిసిన సిఎస్ రామకృష్ణారావు. ఇక భారత రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్టాత్మక పథకం ఫ్యూచర్ సిటీ ఎలక్ట్రానిక్ సిటీ ఏర్పాటు కానుంది. ఇక రంగారెడ్డి జిల్లా రావిర్యాల్ మహేశ్వరం టీజీఐఐసి ఆధ్వర్యంలో ఇప్పటికే 310 ఎకరాల్లో ఎలక్ట్రానిక్ ఉత్పాదక క్లస్టర్ ఉంది. ఇందులో పలు విదేశాల కంపెనీలు పరిశ్రమలు స్థాపించారు. రావిర్యాలోని 602 ఎకరాల్లో ఎలక్ట్రానిక్ వాహనాల తయారీ కంపెనీ ఉత్పాదకాలను ప్రారంభించాయి. ఇక కొత్తగా రానున్న ఈ సిటీ 3 ఎలక్ట్రానిక్ క్లస్టర్ రానుంది. మహేశ్వరం ఇప్పటికే LED టీవీల తయారీ కంపెనీ రేడియంట్ అప్లియన్స్ ద్వారా ఇక 45 లక్షల యూనిట్ ఉత్పత్తి జరుగుతుండగా ఇక 4000 మంది ఉపాధి పొందుతున్నారు. 7,000 కోట్ల పెట్టుబడులు, సారీ, 700 కోట్ల పెట్టుబడులతో ఏర్పడిన ప్రీమియం ఏజెన్సీ అనే కంపెనీ సౌర విద్యుత్తుకు సంబంధించిన ఫలకాలు, ఇతర విడిభాగాలను ఉత్పత్తి చేస్తుంది. ఇక 600 కోట్ల పెట్టుబడులతో వచ్చిన ఎలక్ట్రా గ్రీన్ టెక్ కంపెనీ ఏటా 10,000 ఎలక్ట్రానిక్ బస్సులను తయారు చేస్తుంది. తర్వాత ఎల్ఆర్ఎస్ రాయితీ గడువు మరో నెల పొడిగింపు. ఇక పురపాలక శాఖ ఉత్తర్వులు. రాయితీతో ఇప్పటిదాకా వచ్చిన ఆదాయం 1900 కోట్లు. తర్వాత ఇక అందగత్తెలు వచ్చేస్తున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో మిస్ కెనడా మెరిసన్ కు సంప్రదాయ స్వాగతం. నేడు రేపు 120 దేశాల పోటీదారులు రాక. తర్వాత ఇక మిస్ వరల్డ్ వేదికగా మెడికల్ టూరిజం ప్రచారం, 16న ఏఐజీ లో కార్యక్రమం. ఇక భూభారతిలో ఫీజు మినహాయింపు ఉన్నట్లా లేనట్లా. ఇక సిసిఎల్ఏ నుంచి విడుదల కాని ఉత్తర్వులు. పైలట్ ప్రాజెక్ట్ మండలాల్లో గందరగోళం. రేపటి నుంచి మరో 28 మండలాల్లో అమలు. రేపు ఉత్తర్వులు వచ్చే అవకాశాలు. తర్వాత ఇక పచ్చళ్లపైన ట్రంప్ సుంకం వేశారు. ఇక భారత్ నుంచి తెప్పించుకునే ఆహారోత్పత్తులపై నిఘా. ఇక పన్ను కట్టకపోతే భారీ జరిమానాలు విధిస్తాం. ఇక సోషల్ మీడియా యాప్ ద్వారా అమెరికాలో పలువురు భారతీయులు చిరు వ్యాపారులు. ఇక ఇంతకాలం సుంకాలు లేకుండా ఇకపై పన్ను పోటు. ఇక అమెరికాకు బంధువులు తీసుకొచ్చే వాటిపై ఆకాంక్షలు. ఆందోళనలో భారతీయులు, వాట్సాప్ గ్రూప్ లో చర్చ.